nitya jeevitamlo ఎన్నో సమస్యలు మనల్ని వేధిస్తుంటాయి. చిన్న సమస్యకైనా పండితుల దగ్గరికి వెళ్ళినా, జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినా ఎన్నో రకాల పరిహారాలు చెప్తుంటారు. అయితే వాళ్ళు చెప్పిన పరిహారాలు ఎంతో ఖర్చుతో కూడుకున్నవై ఉంటాయి. ఒక్కోసారి లక్షల్లో ఖర్చు పెట్టమని చెప్తుంటారు. అయితే కోట్లలో ఆస్తులున్న వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ సామాన్యుల పరిస్థితి ఏమిటి? అందుకే మన సనాతన ధర్మంలో ఎటువంటి సమస్యకైనా ఖర్చు లేని పరిహారాలు సూచించారు. పెద్ద పెద్ద సమస్యలకు కూడా ఖర్చు లేని లేదా తక్కువ ఖర్చుతో పరిష్కారాలను కొందరు పెద్దలు సూచించిన చిన్న Remedies. చదువుకునే పిల్లలకు ఏకాగ్రత కుదరడానికి 5 గోమతి చక్రాలను ఆకుపచ్చని వస్త్రంలో వేసి మూటకట్టి స్కూల్ బ్యాగ్లో పెట్టండి. వ్యాపారాభివృద్ధికి 27 గోమతి చక్రాలను పట్టు వస్త్రంలో మూటకట్టి వ్యాపార స్థలానికి లోపలి సింహద్వారం పై భాగాన కట్టండి. విపరీతమైన జనాకర్షణతో ధనాకర్షణ కూడా పొంది నరఘోష దిష్టి తొలగి విపరీతంగా వ్యాపారాభివృద్ధి చెందగలదు. పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు పొంగలి నైవేద్యంగా పెట్టి ఉసిరికాయతో నేతి దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి దారిద్ర్య బాధలు తొలగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా కుటుంబ సభ్యులే వ్యతిరేకులవుతూ ఉంటే లేదా ఏది తలిచినా జరగకుండా ఉన్నప్పుడు నారింజకాయను 2 ముక్కలుగా చేసి డొప్పలలో ఉన్న తొనలను తొలగించి పూజామందిరం దగ్గర వీటిని పసుపు కుంకుమలతో అలంకరించి డొప్పల మధ్యలో తేనెలో ముంచిన పువ్వొత్తులతో దీపారాధన చేయండి. శత్రువులు మిత్రులవుతారు. ఊహించిన దానికంటే ఎక్కువగా శుభ ఫలితాలను పొంది సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. లక్ష్మీదేవి ఆలయంలో ఏదైనా శుక్రవారం రోజున యజమాని చేతితో సమానమైన ఎత్తు కలిగిన 2 దీపపు కుందులను ఆవు నెయ్యి ఒత్తులతో గుడిలో దీపారాధన చేసి అమ్మవారికి సమర్పిస్తే కటిక దారిద్ర్యంతో బాధపడే వారికి, ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వారికి, వ్యాపారాదులు నడవక ధనపరంగా రుణబాధలు పడుతున్న వారికి ఈ దీపదానం వల్ల మంచి ధనికులు కాగలరు. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి గుడిలో యజమాని లేదా యజమానురాలి యొక్క చేతి పరిమాణంలో గల దీపపు కుందుల్లో ఆవు నెయ్యి ఒత్తులు నింపి స్వామికి దీపారాధన చేసి అనంతరం ఆలయానికి సమర్పిస్తే గృహంలో కుజదోషమున్న పిల్లలు ఉంటే దోష నివృత్తి జరుగుతుంది. అలాగే రుణం, రోగ, శత్రుబాధలు తొలగిపోతాయి. అన్ని అర్హతలు ఉండి కూడా ఉద్యోగం రాక నిరుద్యోగిగా ఉంటే 9 పసుపు కొమ్ములను కాల్చి మసి చేసి ఆ బూడిదను పారే నీటిలో కలపండి. ఏదైనా కార్యాలలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటే వినాయకుడిని గరికతో నిత్యం పూజించండి.
అకారణంగా అవమానాల పాలు అవుతున్నవారు ఎడమ చేతికి ఎరుపు రంగు రక్ష కట్టుకుంటే కొంతవరకు ఫలితం ఉంటుంది. దాయాదులతో ఆస్తి తగువులు ఉన్నవారు పితృకర్మలను నిర్వర్తించటంతో పాటు ప్రతినిత్యం కాకికి అన్నం ముద్ద పెడితే తప్పకుండా న్యాయంగా మీకు రావాల్సిన ఆస్తి వస్తుంది. సంతానం విషయంలో విచారం ఉన్నవారు కాళికాదేవికి నిమ్మకాయల దండ సమర్పిస్తే సంతాన వృద్ధి చెందుతారు. నిమ్మకాయలు బేసి సంఖ్యలో ఉండేటట్లు చూసుకోవాలి. భూ వివాదాలు ఏర్పడినప్పుడు ప్రతి మంగళవారం తప్పకుండా భార్య చేతి వంట లేదా స్వగృహంలోనే భోజనం చేయటం కొంతవరకు వివాదాన్ని తగ్గిస్తుంది. ఇల్లు అమ్ముడు పోక ఇబ్బందులు పడుతున్నవారు ఇంటి లోపల ఏదో ఒక గదిలో పసుపు రంగును వేయిస్తే ఆ ఇల్లు అతి తొందరలో మంచి ధరకు అమ్ముడు అవుతుంది. రహస్య శత్రువులు ఉన్నవారు 7 ఎండు మిరపకాయలను పసుపు రంగు గుడ్డలో వేసి కట్టి దానిని తీసుకొని వెళ్ళి ఇంటికి దూరంగా పడవేసి రండి. ఇది రాహుకాలంలో చేయటం సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చేసేటప్పుడు మనసులో శత్రు నివారణ జరగాలని కోరుకోవాలి. పంట దిగుబడి సరిగా రాని రైతులు పొలంలో భూసూక్త పారాయణం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. చుట్టుపక్కల వారితో మీకు గొడవలు జరుగుతూ ఉంటే ఉత్తరం వైపున ఏవైనా పిచ్చి మొక్కలు ఉన్నాయా అని గమనించుకొని అవి లేకుండా చూసుకోండి. అధికమైన రుణబాధలతో మీరు బాధపడుతూ ఉంటే ప్రతినిత్యం ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు, ఇంట్లోకి వచ్చేటప్పుడు మీ కాళ్ళు గడపకు తగలకుండా చూసుకోండి. మీ సంపాదన చాలీ చాలకుండా ఉంటే శుక్రవారం నాడు గులాబీ పువ్వును అత్తరులో ముంచి మీ పూజా మందిరంలో ఉంచండి. ఇలా 6 శుక్రవారాలు చేస్తే మీ సంపాదన గతం కంటే కొంత పెరుగుతుంది. అకారణ వివాదాల్లో ఇరుక్కున్న ఉంటే వెంటనే నవగ్రహాలకు ప్రదక్షిణలు ప్రారంభించండి. చదువులో వెనుక పడిపోతుంటే మీరు చదువుకునే గదిలో హంసబొమ్మను పెట్టుకొని దాని ఎదురుగా చదువుకోండి. మీకు శత్రువులు ఎక్కువ అవుతుంటే మంగళవారం నాడు పారుతున్న నీటిలో ఆముదంలో ముంచిన 9 రాగి ముక్కలను విడిచిపెట్టండి. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీ వయసు ఎంతో అన్ని బొగ్గు ముక్కలను తీసుకొని పారే నీటిలో వదలండి. ఏ కారణం చేతనైనా మీరు విదేశాలు వెళ్ళే ఛాన్స్ మిస్ అయిపోతూ ఉంటే గణపతి ఆలయంలో నిమ్మకాయ డొప్పలో దీపారాధన చేయండి.